శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని తెలుసుకోవడంలో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు మకర రాశి అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మకర రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే జన్మరాశిలో రవి బుధులు, ద్వితీయ స్థానంలో శని, తృతీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, అలాగే భాగ్యస్థానంలో కేతువు, వ్యయంలో కుజ శుక్రులు ప్రవేశించి సంచరిస్తున్నారు. ఈ మాసంలో రవి బుధ కుజ శుక్రులు వారి వారి స్థానాన్ని మార్పు చేసుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఈ గ్రహ సంచారం ఏదైతే ఉంటుందో ఇది ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ నిర్దేశించడం జరుగుతుంది. అయితే ఈ గ్రహ సంచార రీత్యా మకర రాశి వాళ్ళకి ఏ రంగం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది, ఏ రంగం వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏ రంగం వాళ్ళకి కొంచెం అధికంగా ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంది, దానికి సంబంధించిన పరిహారాలు ఏం చేసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ మకర రాశి వారికి ఇక్కడ వచ్చేటప్పటికి చతుర్థ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా మాతృసౌఖ్యం, అలాగే ఈ శుభగ్రహ వీక్షణ ఏదైతే ఉంటుందో చతుర్థ స్థానం మీద, అంటే మాతృస్థానం, సుఖస్థానం, వాహన స్థానం, ఇటువంటి వాటికి సంబంధించిన వాటి విషయాల్లో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. గురువు యొక్క సంచార రీత్యా నూతనంగా స్థిర చరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. ఇక్కడ సాధారణంగానే ఈ మకర రాశి వాళ్ళు చాలా సునాయాసంగా స్థిరాస్తుల్ని కూడబెట్టగలుగుతారు. అది ఈ మాసంలో ఖచ్చితంగా ఒక స్థిరాస్తి అయినా సరే కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. అది కూడా కొనలేని పరిస్థితి ఉంటే కనీసం ఒక చరాస్తి అంటే ఒక బైక్ కావచ్చు, ఒక కార్ కావచ్చు, ఏదైనా సరే ఒకటి ఈ మాసంలో కొనడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఈ మాసంలో ఇంకా ఏలినాటి శని పీరియడ్ అనేటువంటిది కూడా జరుగుతూనే ఉన్నది. అంటే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచారం ఏదైతే ఉందో అది మాత్రం కొన్ని విషయాలను ఇబ్బంది పెడుతుంది. అదేమిటంటే ఆర్థికపరమైన అంశాలు ఇంకా ఒక కొలిక్కి రావు, రావాల్సినటువంటి బాకీలు రావు. ఎవరికైనా సరే ధైర్యం చేసి ఆ అప్పిచ్చేటట్లేదంటే మనం వాళ్ళ వాళ్ళ పరిస్థితిని చూసి, వాళ్ళ నిస్సహాయతను చూసి పర్వాలేదు ఉంచుకొని డబ్బులు ఇచ్చేటట్లయితే మాత్రం అవి ఖచ్చితంగా తిరిగి రావు. పొరపాటున ఈ మాసంలో ఎదుటి వాళ్ళకి అప్పుగా పొరపాటున కూడా డబ్బు ఇవ్వద్దు. ఇస్తే తిరిగి రాకపోగా ఖచ్చితంగా గొడవలు వస్తాయి, ఇందులో డౌట్ లేదు. ఆ గొడవలు ఎంత దూరం వెళతాయంటే ఇప్పుడున్న గ్రహగతుల రీత్యా కోర్టు కేసుల దాకా కూడా వెళ్ళే పరిస్థితి ఉంటాయి. పోలీస్ స్టేషన్లో కేసులు, కోర్టు కేసుల దాకా కూడా వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. కనుక ఎవరికి కూడా అప్పు రీత్యా ధన సహాయం చేయవద్దు. ఎవరికైనా సరే స్నేహితులకు కానీ బంధువులకు కానీ సహాయం చేయాలనుకుంటే ఉచితార్థంగా మీ శక్తి మేరకు ఇచ్చేసి ఊరుకోండి, మళ్ళీ తిరిగి ఎక్స్పెక్ట్ చేయొద్దు, అడగద్దు, అడిగితే ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఇది ఒక విషయం మాత్రం ఈ మకర రాశి వాళ్ళ ఈ మాసం గుర్తుపెట్టుకోవాలి. అలాగే కుటుంబ పరంగా కూడా మీరు ఎంత చేసినా కూడా మీ జీవిత భాగస్వామిని మెప్పించడం అనేటువంటిది జరగదు, తల్లిదండ్రులను మెప్పించడం జరగదు, సంతానాన్ని మెప్పించడం జరగదు. ఇక్కడ కుటుంబంలో మీ యొక్క శ్రమని, చాకిరిని, అలాగే మీ యొక్క హార్డ్ వర్క్ని గుర్తించేటువంటి పరిస్థితి కాస్త లోపించే పరిస్థితి ఉంది. తద్వారా ఇది మీ మానసిక ఆందోళనకి, అలజడికి కారణమయ్యే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పట్టువదలని విక్రమార్కుడిలాగా లౌకికపరమైనటువంటి అంశాల్లో, సంసారపరమైనటువంటి అంశాల్లో, కుటుంబపరమైన అంశాల్లో మీదైనటువంటి ముద్రను వేయగలుగుతారు, మీదైనటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్ని సృష్టించుకోగలుగుతారు. చివరికి ఏది ఏమైనప్పటికీ కూడా అత్యంత పట్టుదలతో ప్రయత్నం చేసి మీ మాటను నెగ్గించుకోగలుగుతారు. అదే తర్వాత మంచిది అనేటువంటి అంశం కాలానుగుణంగా తేలే పరిస్థితి కూడా సుస్పష్టంగా గోచరిస్తుంది. ఇకపోతే తృతీయ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచార రీత్యా మంచి పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఏమాత్రం కుంగిపోరు, తగ్గరు. ఎక్కడా తగ్గకుండా అత్యంత ధైర్యంగా ముందంజ వేయగలుగుతారు. అంటే ఏదైనా కొత్త ప్రాజెక్ట్ చేపట్టాలనుకోండి, ఉదాహరణ చెప్పాలంటే దాన్ని తీసుకోవద్దు, అది తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ నేలమట్టం అయిపోయారు, చాలా ఇబ్బంది పడతారని చెప్పినా కూడా దానిలో ఉన్నటువంటి సాధక బాధకాలను గుర్తించి దాన్ని మీరు చేపట్టి సక్సెస్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ చేసే క్రమంలో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా అత్యధికమైనటువంటి శ్రమకి, ఇబ్బందులకి గురయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది ఎందుకు ఇట్లా జరుగుతుంది అని అంటే మీకు ఆల్రెడీ ఏలినాటి శని సంచారం ఇంకా పూర్తి అవ్వలేదు. అవ్వకపోవటం వల్ల చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, శారీరక అనారోగ్యాలు కొంత ఇబ్బంది పెడతాయి. ఎక్కువ మందికి ఎవరైతే మకర రాశి వాళ్ళు నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి, అంటే వాళ్ళకి కానీ వాళ్ళ జీవిత భాగస్వామికి కానీ కొంత అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా ఇక్కడ మకర రాశి వాళ్ళకి హై ఫీవర్స్ రావచ్చు, అలాగే డస్ట్ అలర్జీస్, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, joint pains, back pain, neck pain ఇటువంటివి ఇబ్బంది పెడతాయి. అలాగే వాత సంబంధమైన వ్యాధులు, కండరాల నొప్పులు చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా తిరునల్లారులో శనీశ్వరుడిని సందర్శించండి. అలాగే శనీశ్వరుడి చుట్టూతా, ఒకవేళ అంత దూరం వెళ్ళలేకపోతే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి శనీశ్వరుడి చుట్టూతా ప్రతి శనివారం తప్పనిసరిగా పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. అలాగే చిమ్మిలిని నైవేద్యంగా పెట్టండి. చిమ్మిలి అంటే ఇక్కడ నువ్వులు బెల్లం కలిపి ఒక ముద్దగా చేస్తే దాన్ని చిమ్మిలి అంటారు. దాన్ని శనీశ్వరుడికి నైవేద్యం పెట్టండి. అది తిరిగి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అక్కడ పెట్టి వదిలేసి వచ్చేయటమే. అటువంటి పనులు చేయండి. తద్వారా శనిగ్రహ శాంతి అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. అలాగే ఇంకా శనిగ్రహ శాంతి పరిహార క్రియల కోసం మీరు చేయవలసిన పని ఏంటంటే ప్రతిరోజు మధ్యాహ్నం కనీసం శనివారం మధ్యాహ్నం అయినా సరే కాకులకి ఆహారం పెట్టండి. కాకులకు అన్నం పెట్టేటట్లయితే ఆ శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకికి అన్నం పెట్టేటట్లయితే శనీశ్వరుడి శాంతి అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఉదయం పూట దశరథకృత శని స్తోత్రాన్ని పఠించండి. ఇది చేసేటట్లయితే ఎంతటి ఏలినాటి శని బాధలైనా కూడా మబ్బుల్లాగా విడిపోతాయి. అలాగే కాలభైరవ అష్టకాన్ని పఠించండి. వీటిల్లో మీరు ఏది చేయగలిగినా కూడా మీకు ఈ ఏలినాటి శని బాధల నుంచి తప్పించుకోగలుగుతారు. అవి చేసిన తర్వాత మీరు ఏదైతే కొత్తగా ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారో, కొత్తగా ఏవైతే పనులు ప్రారంభించాలనుకుంటున్నారో, ఎక్కడ కొత్తగా ఉద్యోగం మారాలనుకుంటున్నారో, వ్యాపార అభివృద్ధి చేయాలనుకుంటున్నారో, బ్రాంచెస్ పెట్టాలనుకుంటున్నారో, ఇటువంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ పరిహారాలు చేస్తూ చేసేటట్లయితే మాత్రం ఏ ఇబ్బందులు ఉండవు, నిరాటంకంగా చేసుకోవచ్చు. ఏలినాటి శని పీరియడ్లో మీకు రాశ్యాధిపతి అయినటువంటి శని ద్వితీయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆర్థికమైనటువంటి వెసులుబాటు ఇస్తాడు, డబ్బు ఇస్తాడు, సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఇస్తాడు. కానీ చేయవలసిందల్లా ఏంటంటే తగిన శాంతి పరిహార క్రియలు చేసుకోవాలి. అలాగే వీలైనంత వరకు వ్యక్తిగత జన్మ జాతక రీత్యా కూడా అవసరమైతే కొన్ని శాంతి పరిహార క్రియలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అది కూడా కాస్త గమనించుకోండి. ఇకపోతే ఈ మాసం మీరు పూజించవలసినటువంటి దైవం శివారాధన చేయాలంటే శివుణ్ణి పూజించాలి. ప్రతినిత్యం శివాలయ సందర్శనం చేయాలి. శివాలయం చుట్టూతా అంటే శివుడి చుట్టూతా వీలైనంత వరకు ఒక మూడు ప్రదక్షిణాలన్నా చేసినట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు నలుపు రంగు, నీలం రంగు మంచి అదృష్టాన్ని ఇస్తే, దాంట్లో కూడా బ్లూ కలర్, డార్క్ బ్లూ కావచ్చు, స్కై బ్లూ కావచ్చు, బ్లూ కలర్ అనేటువంటిది మీకు అత్యంత అదృష్టాన్ని ఇస్తుంది. ఇది మీరు వాహనాల్లో అయితే డార్క్ బ్లూ, అలాగే డ్రెస్సెస్లో అయితే స్కై బ్లూ కనుక వాడేటట్లయితే అవి మంచి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. వాటి వాటి వల్ల ఏంటంటే మీకు మార్గంలో పనులు సులభంగా పూర్తి అవ్వటం అనేటువంటిది జరుగుతుంది. మీరు ఎవరైనా పెద్దవాళ్ళని కలిసినప్పుడు కూడా మీ మీద ఇంప్రెషన్ చాలా బాగుంటుంది. ఇకపోతే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దిశ పడమర దిశ. స్థిర చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది కనుక మీరు స్థిరాస్తులు కనుక కొనుగోలు చేసే పరిస్థితి ఉంది కనుక వీలైనంత వరకు పడమర ఫేస్ ఇల్లు కానీ పడమర ఫేస్ ప్లాట్ కానీ తీసుకోండి. అది మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఎనిమిది. అంటే టోటల్ ఎయిట్ వచ్చేట్టు చూసుకోండి, లేదా త్రీ వచ్చేట్టు చూసుకోండి. ఈ రెండిట్లో ఏది వచ్చినా కూడా మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి. అంటే వెండి ఉంగరాన్ని ధరించడం కానీ వెండి లాకెట్ని కానీ ధరించేటట్లయితే మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే దురదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు అంటే వీలైనంత వరకు వాడకుండా ఉండాల్సిన రంగు ఏంటంటే వైట్ కలర్ వాడద్దు. దీనివల్ల మీకు కాస్త ఇబ్బందులు కలుగుతాయి. అయ్యేటువంటి పనుల్లో కూడా ఇబ్బందులు వస్తాయి, కొంత దృష్టి దోషం కూడా పెరిగే పరిస్థితి ఉంటుంది. కనుక తెలుపు రంగు మాత్రం ధరించవద్దు. ఇక దురదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం ఆదివారం. ఏదైనా ముఖ్యుల్ని కలవాలన్నా, ముఖ్యమైన పనులు చేయాలన్నా, కొత్తగా నిర్ణయాలు తీసుకుని అవి అమలుపరచాలన్నా వీలైనంత వరకు ఆదివారం చేయొద్దు. మరి ఎప్పుడు చేయాలని కనుక మనం కాస్త గమనించినట్లయితే శుక్రవారం చేయొచ్చు, గురువారం చేయొచ్చు, శనివారం చేయొచ్చు. ఈ మూడు వారాల్లో ఎప్పుడు చేసినా కూడా మీ తారాబలాన్ని చూసుకుని గురు శుక్ర శనివారాల్లో ఏది బాగుంటే అప్పుడు కనుక చేసేటట్లయితే ఆ పనిలో మీరు చక్కగా విజయవంతంగా వాటిని పూర్తి చేయగలుగుతారు. మకర రాశి రాజకీయ నాయకులకు మాత్రం గడ్డు కాలం, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అనుకున్న పరిస్థితికి అక్కడ ఉన్న స్థితికి కొంచెం తేడా ఉంటుంది. పార్టీలో మీ యొక్క స్థితి ఏదైతే ఉంటుందో కొంత ఇబ్బందికరంగా మారే పరిస్థితి కూడా గోచరిస్తోంది.
నిన్నగాక మొన్న వచ్చిన జూనియర్స్ కూడా మిమ్మల్ని ఓవర్టేక్ చేయటం, వాళ్ళకే పార్టీ పెద్దలు అనుకూలత చూపించటం, మిమ్మల్ని కొంచెం తక్కువగా చూడటం, మీరు కష్టపడండి ఏం పర్వాలేదని చెప్పి ఇటువంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కనుక మీరు తప్పనిసరిగా జ్యోతిష్ శాస్త్ర రీత్యా, మీ జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుని తీరాలి. ఇది మకర రాశి రాజకీయ నాయకులు చెప్తున్నటువంటి సూచన. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంది. మీ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ఈ మాసంలో మీరు ఏ ప్రాజెక్ట్కి సైన్ చేసినా సరే అది సక్సెస్ అవుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి సినిమా రంగం వాళ్ళకి. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి మాత్రం కొంచెం గడ్డు కాలంగా ఉంది. ముఖ్యంగా డాక్టర్స్కి, ఇంజనీర్స్కి, లాయర్స్కి మాత్రం, అంటే చార్టెడ్ అకౌంటెంట్స్కి వీళ్ళకి కొంత ఇబ్బందిగా ఉంది. వీళ్ళలో చార్టెడ్ అకౌంటెంట్స్కి మాత్రం ఫైనాన్షియల్గా బాగుంటుంది. ఇటువంటి అకౌంటెంట్స్, చార్టెడ్ అకౌంటెంట్స్ వీళ్ళందరికీ చాలా బాగుంది. కానీ డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్కి మాత్రం అంత గొప్పగా ఉండదు. కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం గోచరిస్తోంది. ఇటువంటి ఫలితాలు ఉన్నాయి. మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కొంత మీ యొక్క ఆ కుటుంబంలో మీ మాట చలామణి అనేటువంటిది తగ్గుతుంది. అలాగే మీ గురించి ఒక మాట, మీ ముందు ఒక మాట, మీ వెనక ఒక మాట మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇటువంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మీ ఆరోగ్య విషయంలో కూడా మకర రాశి స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే ఇబ్బంది వచ్చినప్పుడు, అంటే కొంచెం అనారోగ్యం వచ్చినప్పుడు తప్పనిసరిగా శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడంతో పాటుగా తక్షణ వైద్య సదుపాయం అనేటువంటి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కనుక కారణం ఏంటంటే ఇక్కడ కుజగ్రహ సంచారం అనేటువంటిది కొంత జన్మరాశి మీద జరిగే పరిస్థితి ఉంది. జరిగినప్పుడు కొంత వాహన ప్రమాదాలు కానీ, దెబ్బలు తగలటం కానీ, అలాగే రక్త దర్శనం కానీ, రక్త దోషాలు కానీ, బీపీ పెరగటం కానీ, ఇటువంటి కరెంట్ షాక్స్ తగలటం కానీ, షార్ట్ సర్క్యూట్స్ అవటం కానీ, అగ్ని ప్రమాదాలు కానీ ఇటువంటి జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉన్నారంటే మంగళవారం నియమాలు పాటించండి. చక్కగా మంగళవారం ఉదయం హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. అలాగే సాయంత్రం పూట ఉపవాసం ఉండండి. ఇటువంటి ఫలిత ఇటువంటి పనులు చేసేటట్లయితే కుజగ్రహ అనుకూలత వల్ల మీరు ఏం చేసినా కూడా చక్కటి విజయాన్ని నమోదు చేసుకోగలుగుతారు. ఇవి ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. తగిన శాంతి పరిహార క్రియలు పాటించేటట్లయితే ఈ మాసం ఏ ఇబ్బందులు ఉండవు. కనుక అలా చేసి మకర రాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.